కొత్తగూడెం బీఆర్ఎస్ పార్టీ హయాంలోని గ్రామీణ ప్రాంతాలు ఎంతగానో అభివృద్ధి చెందాయని, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని మాజీ మంత్రి నియోజకవర్గ ఇన్ఛార్జి వనమా వెంకటేశ్వరరావు పిలుపునిచ్చారు. సోమవారం చంటిపల్లి మండల పరిధిలోని నందతండా అభ్యర్థి మాలోత్ బలరాం నాయక్, చించుపల్లి తండా మాలోతు రాజా గ్రామ పంచాయతీలో పోటీ చేస్తున్న అభ్యర్థుల విజయం కోసం ఆయన విస్తృతంగా ప్రచార కార్యక్రమం నిర్వహించారు. మాజీ మంత్రి వనమ రాఘవేంద్రరావులకు ఆయా గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున పిలుపునిచ్చి ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వనమ మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ హయాంలోని గ్రామీణ ప్రాంతాలు ఎంతగానో అభివృద్ధి చెందాయన్నారు. రాబోయే ఎన్నికల్లో కల్వకుంట్ల చంద్రశేఖరరావును తిరిగి ముఖ్యమంత్రి చేయడమే లక్ష్యంగా కార్యకర్తలు, నాయకులు పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ బాదావత్ శాంతి, నాయకులు బట్టు మంజుల, నవతన్ తదితరులు పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ అత్యంత ప్రతిష్టాకరంగా ఈ పంచాయతీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. కేసీఆర్ నాయకత్వంలో 4 సార్లు ఎమ్మెల్యేగా చేసినటువంటి వనమా వెంకటేశ్వరరావు గారి నాయకత్వంలో ఈ చుంచుపల్లి తండాలో గతంలో ధనలక్ష్మి అంటే మాకు అత్యంత సన్నిహితులైనటువంటి హీరాలాల్ కోడలు గతంలో సర్పంచ్గా చేసింది. గతంలో సర్పంచ్గా చేసి ఈ చుంచుపల్లి తండాని అన్ని రంగాలలో అభివృద్ధి చేసినటువంటి చరిత్ర ఈ మాలోత్ మరి హీరాల గారి కుటుంబాన్ని. ఆమె ఎంతో కష్టపడింది. ఇక్కడ కేసీఆర్ నాయకత్వంలో, వనమా వెంకటేశ్వరరావు గారి నాయకత్వంలో ఈ చుంచుపల్లి తండాలో ఒక మంచి శ్మశాన వాటిక కట్టించింది, ఒక మంచి పార్కు నిర్మాణం చేయించింది, ఒక మంచి అన్ని ప్రాంతాల్లో రోడ్లు, డ్రైన్లు ఏర్పాటు చేసింది. ఆ రోజున శాసనసభ్యుడిగా ఉన్నటువంటి వనమా వెంకటేశ్వరరావు గారి కృషితో ఆ రోజున ధనలక్ష్మి సర్పంచ్గా ఉండి మా ప్రాంతం అభివృద్ధి చేయాలి సార్, మాకు ముఖ్యమైనటువంటిది మెయిన్ రోడ్డు దగ్గర నుంచి మా చుంచుపల్లి తండాకి రోడ్డు లేదు సరిగా, అన్ని గోతులున్నాయి, అన్నీ గతుకులు గతుకులు ఉన్నాయి, అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే ఏ ఆటో వాడు కూడా రావట్లేదు. మాకు ప్రధానమైనటువంటి సమస్య మాకు రోడ్డు. ఈ రోడ్డు చేసి పెట్టాలంటే ఈ ధనలక్ష్మి కోరిక మేరకు వనమా వెంకటేశ్వరరావు గారు 47 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి మెయిన్ రోడ్డు నుంచి ఈ చుంచుపల్లి తండా వరకు బీటీ రోడ్డు వేయటం జరిగింది. ఇవాళ ఈ రోడ్డు నిర్మాణం అయిందంటే ధనలక్ష్మి కృషి. అదేవిధంగా ప్రతి ఇంటికి నల్లా ఏర్పాటు చేసింది, ప్రతి రోడ్డు చేసింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో ధనలక్ష్మి ముద్ర అనేది ప్రత్యేకమైనది. ఇవాళ పంచాయతీ ఎన్నిక ఆ రోజున లేడీస్ రిజర్వేషన్ కావటం వల్ల ధనలక్ష్మి నిలబడింది. ఇప్పుడు ఈ ఎన్నికలలో జనరల్ సీట్ అయింది. మళ్ళీ ఆ కుటుంబం నుంచే నిలబడాలని చెప్పేసి చుంచుపల్లి తండాలో ఉన్నటువంటి వాళ్ళందరి కోరిక మేరకు తన భర్త అయినటువంటి రాజుని, మాలోతు రాజుని, రాజాని నిలబెట్టడం జరిగింది. రాజా కూడా గతంలో ధనలక్ష్మి సర్పంచ్ అయినా సరే వెనకుండి అన్ని కార్యక్రమాలు చూసుకునేవాడు. ఎవరికి ఏ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ బాధ వచ్చినా సరే భార్యకు తోడుగా ఉండి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అందరికీ కూడా సహాయ సహకారాలు అందించిన వ్యక్తి మాలోత్ రాజా. ఈ రాజా ప్రతి ఇప్పుడు పొద్దున లేచేవాడు. ఎవరికి ఏ సమస్య వచ్చింది, తన భార్య కొద్ది లేడీ కావటం వలన ఆమె సహకారంతో అందరికీ చేదోడు వాదోడుగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి తలలో నాలుకగా పనిచేసి అందరి యొక్క అభిమానాన్ని పొందినటువంటి వ్యక్తి మాలోతు రాజా. ఈయనకి ఇక్కడ ఈ ప్రాంతంలో అనేకమైనటువంటి వాళ్ళతో సంబంధాలు ఉన్నాయి. ఉదాహరణ, ఇక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషులు హనుమా కానీ, మన
శ్రీహరి కానీ శ్రీహరి.
సిఆర్ గారు కానీ, రమేష్ కానీ, ఇంకా ఉన్నటువంటి పెద్ద మనుషులు అందరూ కూడా ఇవాళ మద్దతు ఇచ్చి ముందుకు వస్తున్నారు. ఈ గెలుపు సునాయాసం. ఎవరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా వీరి రాజా ముందు ఆ కుట్టి గుమ్మతలు పనికిరావని మనం చేస్తా ఉన్నాం. ఈ రోజున వనమా వెంకటేశ్వరరావు గారు స్వయంగా రాజా ఇంటికి వచ్చాడు, ఆశీర్వదించాడు, మళ్ళీ వస్తాడు. అందుకని నేను ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి అక్కని, చెల్లెని, తమ్ముణ్ణి, అన్నని అందరినీ కోరుతా ఉన్నా, నేను వనమా వెంకటేశ్వరరావు గారి కుమారుడిగా. ఎందుకంటే ఈ ప్రాంత అభివృద్ధిలో వనమా కుటుంబ పాత్ర ఎంతో ముఖ్యమైంది. గతంలో ఎన్నో కార్యక్రమాలు చేశా. దిశ కమిటీ మెంబర్గా ఉన్నటువంటి ధనలక్ష్మి కోరిక మేరకు ఈ ప్రాంతంలో ఆ రోజు ఉన్నటువంటి మంత్రులు పువ్వాడ అజయ్ కుమార్ గారిని, జిల్లా అధికారులందరినీ కూడా తీసుకొచ్చి ఒక పెద్ద సభ ఏర్పాటు చేసి మరి ఈ కార్యక్రమాలు ప్రజలకి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చేశాం. ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వంలో ఇవాళ గ్రామ పంచాయతీలు గతంలో ఎలా ఉన్నాయి, ఈ రోజున కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి 2 సంవత్సరాల్లో గ్రామ పంచాయతీలన్నీ కూడా అభివృద్ధికి శూన్యం అయిపోయింది. ఆ రోజున గ్రామ పంచాయతీకి వేల కోట్ల రూపాయలు కేసీఆర్ గారు ఇచ్చి ప్రతి గ్రామంలో మరి శ్మశాన వాటికి కానీ అన్ని కార్యక్రమాలు చేశాడు. ఇవాళ ఏంటి పరిస్థితి? ఇవాళ గ్రామ పంచాయతీ అభివృద్ధి చేసే నాదుడే లేడు ఇవాళ. అందుకని ఇవాళ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మళ్ళీ కేసీఆర్ నాయకత్వంలో, వనమా వెంకటేశ్వరరావు గారి నాయకత్వంలో రాజానే దయచేసి ఇక్కడ కొనసాగాలని కోరతాం. టిఆర్ఎస్ పార్టీ గెలుపును సాధించాలని చెప్పేసి అందరూ సహకరించాలని చెప్పేసి కోరటం జరుగుతుందని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. రాజా గుర్తు, రాజానే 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 కత్తెర గుర్తుకే.